పాడు.
నాకే వచ్చే పాట నా తల్లి, అయిపోయినాయి పాటలన్నీ.
పాడు, పట్టుకో.
మీరు పాడండి,
ఆరతి గాయకు.
మీరు పాడండి.
గౌరీపతి.
పాట పాడు.
ఆ,
శ్రీలలిత మొదలుపెట్టు.
పాడు.
ఆ, మొదలుపెట్టు.
లలిత శివ
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ విరామయ
కామద
గాలి గాలి వస్తుంది నెమ్మదిగా, ఊది తిప్పద్దు.
సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామ పెదవుల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, పెదవుల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై
ఒత్తులు చూడండి.
స్మరణే జీవనము
స్మరణే జీవనమై మాయని వరమీయవే ఈశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
జగదీశ్వరి మంగళనాయకి.
నువ్వు కూడా నేర్చుకోవి.
దేవుడిగా తీసి
మా అమ్మాయికి అవన్నీ రాదు.
సూర్య అక్కడ అందరు నేను పట్టుకుంటాను.
నేర్చుకుంటుందండి. మా అమ్మాయికి రాదంటే ఎలా నేర్చుకుంటుంది.
రెండు చేతులు,
దేవుడిగా
ఏం ఏం పాట అని అడగండి.
మా చెల్లి బంగారు తల్లి.
రెండు చేతులు దగ్గర
అవును,
ఆ,
ఇదిగో ఆవిడ తులసమ్మ కూడా అవుతుంది.
తులసమ్మకు కూడా
జాగ్రత్త,
ఇక్కడి నుంచి అద్దు.
కానీ ఇక్కడి
ఇక్కడి
పాపాయ్ అద్దు
నుంచి
నుంచే.
నాన్న, రెండు చేతులతో వద్దు పాపాయ్,
గాలి గాలి వస్తుంది, జాగ్రత్త.
ఉమ్.
రెండు చేతులతో వద్దు.
అర్థమే.
అదేంటి చెమ్మచక్క అన్నట్టు?
చెమ్మ చెట్టు ఇప్పుడే
అసలు మా చెల్లి విమర్శించిందా నీకు నిద్ర పడదా ఏంటి అయ్యా? ఎలా అంటే ఆ?
అదే బొట్టు పెట్టేసి రాఖీ కట్టి ఆరుతుంది. పట్టుకో, ఒకరు పట్టుకున్నాడు కట్టి
నువ్వు ఇట్రా, నేను ఇటు వస్తా.
ఇంకా ఇట్లా
ఏ చేతి కొట్టాలి?
ప్లేస్
కుడే
కుడి చేతికి
కుడి చేతికే.
కుడి చేతికే, కుడి చేతికే.
కట్టాలి, కుడి చేతికి.
అది బాబు
ఒకసారి ఎప్పుడు రెండేళ్ల కిందట మూడేళ్ల కిందట అమ్మలు పోస్ట్లో పంపించింది ఒకసారి.
పోస్ట్లో పంపించింది. పోస్ట్లో కాదు, దీని చేత పంపించింది.
నువ్వేయించుకో అక్షింతలు అన్నయ్యతోటి.
ఇప్పుడు కూడా నన్నే
అక్షంతలు
నువ్వే
ఇచ్చేయమా.
వదలనా?
పట్టుకో ముగ్గురు.
ఉండు ఉండు
మాకు స్వీట్ ఎప్పుడు పెడతారు మరి?
ఉండు, ఆరుతుంది కాంతి కట్టి
అదే అదే
రెండు చేతులు, రెండు చేతులతో
అదేమిటి అదేం అద్దటం?
సరిగ్గా అద్దు.
సరిగ్గా అద్దు,
ఇది చూడు, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో చేత
ఉండు అమ్మను, నువ్వు పట్టు, అమ్మ అందుతుంది.
నేను మేము పట్టుకుంటే ఆడతద్దు.
చూడు పాపాయ్.
ఒత్తులు చూడు కిందకు వస్తున్నాయి.
చక్కగా అలా అద్దాలి.
ఒత్తులు ఉంటాయి.
అలా అద్దాలి.
అద్దు ఇప్పుడు నేర్చుకో,
అంతేగాని ఆరతి
అదేంది బై బై చెప్పినట్టు, టాటా బై బై.
అలా అద్ది
నెమ్మదిగా అద్దు, నేర్చుకో.
ఒత్తులు ఒత్తులు పైకను జ్యోతులు ఉన్నాయి చూడు.
అక్షంతలు వేయించుకోను.
లేదు లేదు, నూనె ఎక్కువ లేదు, అంతే.
జారుతుందని నూనె ఎక్కువ పోయిలా, ఒత్తి జారుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఉమ్, ఇప్పుడు వద్దు నేర్చుకో.
ఇప్పుడు అద్దు అక్షంతలు ఇచ్చి అక్షంతలు వేయించు.
అక్షంతలు వేసేసామండి.
నెమ్మదిగా, అంత స్పీడ్ అక్కర్లా.
ఉమ్.
అంటే
అద్దు.
నెమ్మదిగా అద్దాలు ఎప్పుడైనా.
ఇక్కడ అద్దు బా బాగా కూడా
అర్థమే అంటే కొడతాడని భయమా?
ఆ.
ఒక రాఖీ రఘుకి నేను కూడా కడతా.
ఐదేళ్ళు పడతాయి.
మా అమ్మాయి చూసావా ఎంత స్పీడు?
ఆ మీ అమ్మకి తమ్ముడేగా అయ్యి దానికి కూడా.
మూడోది ఎవరికిత్తా?
ఏదో రాకింగ్లో ఉంది, కట్టేయి.
పెట్టేస్తా.
మూడోది ఎవరికిత్తా? దీని భజగోవిందం పరమానందం స్టార్ట్ అయింది అయితే.
పరమానందం.
నేను కట్టలా, మా అమ్మ కట్టింది.
అమ్మ పిన్నుందమ్మా,
నీకు కాదు, దానికి తమ్ముడు కాబట్టి అది కట్టింది, నీకు బావ.
నువ్వు కట్టకూడదే.
ఇది అటు పడేయండి పిన్ను గుచ్చుకుంటుంది.
నాకు కట్టకూడదు అనుకున్నా అమ్మ.
ఆహా, నీకే పడతాయి.
రఘు తమ్ముడే నాకు
అది అర్థమైందా?
తెలుసా? అర్థమైందా వరుస నీకు?
ఏం అర్థమైంది?
పిన్ని అంటున్నాను అత్తని,
ఒక ఒక వరుస నీకు మామయ్య అవుతాడు, ఒక వరుస నీకు బావ అవుతాడే, రెండు వరుసలు.
పిన్ని అంటున్నానా లేదా? రఘు పిన్ని.
బావ మామ అన్న పిలువు, లేకపోతే మామ బావ అని పిలువు.
మామయ్య అంటే ముసలాడు.
ఆ, ముసలోడే ముసలోడు కాదు, మీ బావ పడుచోడండి.
ఆహా,
పూర్ణ వాళ్ళ అబ్బాయి పిలుస్తాడులే నన్ను, ఏంటి అత్త పెద్దమ్మ అని పిలుస్తాడు. ఎందుకంటే సుజాత వాళ్ళ చెల్లెలు కాబట్టి పెద్దమ్మ అంట, వాళ్ళ అత్తకి తోడుకోడలు కాబట్టి అత్త అత్త పెద్దమ్మ అని పిలుస్తాడు.
అదిగో పట్టుకో, స్వీట్ ఇచ్చే. మా ఆయన ఇందా నా స్వీట్ నా
స్వీట్ పెట్టింది.
ఈ పేపర్ది పేపర్ది
ఏంటి బాధ మనకి? ముందర పెట్టి పెట్టకుండా ఆడతది దేవుడికి ఇచ్చినట్టు ఆయన చూపించి తెచ్చినట్టు.
ఆ దేవుడు ఏమన్నా తింటాడా ఏంటి?
అది కాదు, నాలో చూపించి తినేసినట్టు.
అలా స్పెషల్ గా చేయించి తీసుకు,
ఏంటిది?
పేపర్
స్పెషల్ గా
నెమ్మది పెట్టు,
the paper the
పెట్టు.
స్పెషల్ గా అసలు
ఎవరికి పెట్టాలి అది?
కాగితంతో పెట్టబోయావు. అదే ఆ పెట్టడం కూడా స్పీడేనా?
పేపర్ తీరా
నెమ్మదిగా పెట్టాలి.
పేపర్
మీరంతా స్పీడే. మామూలుగా ఎక్కడ ఉంటారు మీరు?
ఇటు ఇచ్చే నాకు, నేను పట్టుకుంటాను.
ఇది అది బెటరా
ఇంకా కింద పడేది ఇప్పుడు.
తెచ్చుకో.
వాళ్ళకి బెటరా స్వీట్? మీరు
నేను ఆశీర్వదించి
పట్టుకో.
తినేస్తున్నారు ఇద్దరు.
డబ్బులు ఇవ్వాలి.
ఫోటో తీయండి.
ఓ
తీసారా?
తీస్తున్నా కెమెరా ఇది
ఓకే.
ఉండు నెమ్మదిగా ఉండు,
దాని ఫోటో తీసుకో.
వీడియో,
అలా చేసుకో.
గబగబా పెట్టేస్తున్నారు, తినేస్తున్నారు. ఫోటో వరకు ఎక్కడుంది?
ఫోటో కాదు వీడియోని.
సరే.
ఉమ్,
అమ్మనే పట్టుకోవాలి నాకు.
నువ్వెక్కడికి తిప్పుకుంటూ అక్షింతలు వేయండి.
వేసాం,
వేసారా?
అన్నీ అయిపోయినాయి.
అక్షంతలు వేసాకే.
అన్నీ అయిపోయాయి.
ఉమ్.